Rajiv Gandhi గురించి ఇప్పుడు చెప్పేటువంటి నేతల్లో మీరు ప్రధానంగా ఉంటారు. రాజీవ్ గాంధీ ప్లస్ ఏంటి, రాజీవ్ గాంధీ మైనస్ ఏంటి అనేటువంటిది మీరు మాత్రమే చెప్పగలరని చెప్పి నేను బలంగా నమ్ముతాను విహెచ్ గారు. అందుకే కొన్ని ప్రశ్నలు నేను మీ ముందు ఉంచుతాను. ఆనాడు బేగంపేట ఎయిర్పోర్ట్ సాక్షిగా సీఎంగా ఉన్న అంజయ్యను రాజీవ్ గాంధీ చాలా దారుణంగా విమర్శించారు అనేటువంటిది చాలా మంది చెప్తారు. టీడీపీ అయితే బలంగా చెప్తుంది. నిజంగా అంజయ్యను రాజీవ్ గాంధీ అంత దారుణంగా అవమానించారా?
చూడండి, ఇది ఒక publicity. I was with him. ఏది ఎయిర్పోర్ట్లో కానీ రాజీవ్ గాంధీ కానీ అంజయ్య గాని ఉన్నప్పుడు నేను ఉన్నా. కానీ అంజయ్య గారు ఆ రోజుల్లో ఉడతా భక్తిగా ఎక్కువ ఆయనకు హ్యాపీ చేయాలని ఎయిర్పోర్ట్ మీదకి, రన్వే మీదకి పెద్ద పెద్ద దండలు తీసుకొని వచ్చిండు.
బేగంపేట రన్వే మీద.
బేగంపేట లోపల స్టేషన్ లోపు అయితే పర్వాలే, రన్వే. అప్పుడు ఆయన సీరియస్ అయ్యిండు. అరే what is this, ఒక రెక్క చక్రంలో పోయిందనుకో డ్యామేజ్ అవుతుంది అన్న కోపంతో సీరియస్ అయిండు. అంతేగాని ఆయన అవమానం చేయాలని కాదు. మళ్ళా తిరుపతికి వెళ్ళి వచ్చినాక మళ్ళీ ఆయన ఇంటికి పోయిండా లేదా అది చెప్పరు. దానికి అప్పుడున్న ఎన్టీ రామారావు గారు అటువంటి ఆంధ్రుల ఆత్మగౌరవం దెబ్బతిన్నదని చెప్పడం జరిగింది. అది కొంత ఎక్కువ పబ్లిసిటీ అయింది. అంతేందుకు నేను ఇంకోటి చెప్తున్నా, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా వచ్చిండు. డయాస్ మీద ఏది బేగంపేట ఎయిర్పోర్ట్ లోపట ఆయన కలవచ్చు, చేయొచ్చు, కానీ బయటికి వస్తా అన్నాడు. అన్నప్పుడు నేనేమన్నా, రామారావు గారు మీరు దిగిపోవాలి, ఎందుకంటే మా పిల్లలు ఉంటారు, ఎవడన్నా ఏదన్నా అన్నా నీకు నష్టం అంటే ఆయన దిగిపోయాడు. దానికి ప్రెస్ ఏం రాసిండు, ముఖ్యమంత్రిని దించిన విహెచ్ అన్నాడు. నేను ఎందుకన్నా ఈ షుడ్ ఆయనకు అవమానం జరగొద్దని. మా పిల్లలు వస్తే రాజీవ్ గాంధీ పక్కకు ఎన్టీ అంటారా లేదా, అందుగురించి ఆపిన.
ఖచ్చితంగా అంటారు.
That is our culture. అదే రాహుల్ గాంధీ ఎన్నడూ కూడా దాన్ని బాగా పబ్లిసిటీ చేసుకున్నారు కానీ అంజయ్యని అవమానం చేయాలని కానీ అంజయ్యని కించపరచాలి కానీ why you brought airport is a airport. Airport అయి జరిగితే ఒక చిన్న తప్పు జరిగిన ఒక రెక్క కానీ ఒక పువ్వు కానీ లోపల చక్రంలో పోతే ఆయన is a pilot, senior pilot ఉండే దెబ్బతింటదన్న ఉద్దేశంతో ఆయనకు చేసేసి కోపం మీద తిరుపతి పోయి వచ్చినా మళ్ళీ మేము చెప్తే దిగంగానే ఆయన ఇంటికి పోయినాం. పోయేసి ఆయన అంటే పొలిటికల్గా ఒక్కోసారి ఒక ఇష్యూ దొరికినప్పుడు దాన్ని బాగా పబ్లిసిటీ చేస్తాం. ఆంధ్రుల ఆత్మగౌరవం దెబ్బతిన్నది అనేది ఒక పబ్లిసిటీ జరిగింది. అప్పుడు ఎవరు చెప్పినా నమ్మరు కదా, జరిగింది ముఖ్యమంత్రి మళ్ళీ ఆయన ఇంటికి పోయింది తక్కువ మంది చెప్పిండ్రు. అంటే ఒక్కొక్కసారి పొలిటికల్గా అటు ఇప్పుడు చూడు, నేను ఒక మాట చెప్తా, దీన్ని ఎందుకు పబ్లిసిటీ చేస్తలేరు? పార్లమెంట్ లోపల, రాజ్యసభ లోపల అమిత్ షా దేశానికి హోమ్ మినిస్టర్ ఏమన్నాడు తెలుసా?
ఇది ఒక ఫ్యాషన్ అయిందన్నాడు. 6 సార్లు అంబేద్కర్ పేరు ఎత్తిండు. అంబేద్కర్, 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 అంబేద్కర్ అని ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. దానివల్ల ఏమొస్తుంది? అదే దేవుణ్ణన్న దేవుణ్ణి కన్నా మీరు ఆయన పేరు ఎత్తితే మీకు స్వర్గం దొరుకుతుందంటే, రాజ్యాంగం రాసింది. రేపు 26 జనవరి ఉన్నది. 26 జనవరి నాడే కదా మన రాజ్యాంగం వచ్చింది. 47లో వచ్చింది, ఇండిపెండెంట్ వచ్చింది, బ్రిటిష్ వారు వెళ్ళిపోయి. కానీ మన రాజ్యాంగం అప్పటి వరకు బ్రిటిష్ రాజ్యాంగమే కదా. మన దేశంలో ఉన్న పరిస్థితి మీద, ఏది కులాల మీద, మతాల మీద, ఏ మీద ఏ విధంగా ఉండాలి, మనం వాతావరణం ఎట్లుంది, దాని మీద ఎవరు తయారు చేసిండ్రు? అంబేద్కర్. 26 జనవరి నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది. కనుక నా ఉద్దేశంలో అంత అవమానం చేసిన ఇప్పటి వరకు అమిత్ షా దానికి సారీ చెప్పడు, దాన్ని అడిగేటోడే లేడు.